పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య యుద్ధం రాబోతుందా అంటే రాబోతుంది అన్న విధంగానే చాలామంది రాజకీయ విశ్లేషకులు అయితే చెబుతున్నారు. కొంతమంది ఏమొచ్చేసి రాబోతుంది కదా, ఆల్రెడీ యుద్ధం జరుగుతుంది అంటూ చెబుతున్నారు. అయితే పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య యుద్ధం జరగడానికి ముఖ్యంగా మూడు ప్రధాన కారణాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆ కారణాలు చూసుకున్నట్లయితే అంతర్గతంగా యుద్ధం జరుగుతున్నట్లే లెక్క. ముఖ్యంగా టీటీపీ, తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ యొక్క ఉగ్రవాదులందరూ కలిసి పాకిస్తాన్ మీద దాడులు చేస్తున్నారు. ఇది ఉగ్రవాద సంస్థగా ముద్రపడింది టీటీపీ. ఈ టీటీపీలో ఉన్నటువంటి వారందరూ కూడా పాకిస్తాన్ పై దాడి చేసి 900 మంది పాకిస్తాన్ సైన్యాన్ని ఇప్పటి వరకు మట్టుబెట్టేశారు. మొన్న అక్టోబర్ 7న ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ సరిహద్దుల్లోనే సైన్యంతో వెళ్తున్నటువంటి పాక్ కాన్వాయ్ పై దాడి చేస్తే అక్కడ ఒక మేజరు కల్నల్తో సహా 17 మంది చనిపోయారు. మొత్తం 900 మంది ఈ విధంగా చనిపోయారు 2025లో, అంటే ఈ 9 నెలల కాలంలోనే చనిపోయారు. మరొక వైపు ఏమొచ్చేసి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ శరణార్థులందరినీ పాకిస్తాన్ పంపించేస్తుంది. ఇప్పటికే 30 లక్షల మందిని పంపించిందని ఒక అంచనా. మరో 6 లక్షల మందిని కూడా పంపించే ఏర్పాట్లు చేస్తుంది. అంటే ఆర్థికంగా చితికిపోతున్నటువంటి ఆఫ్ఘనిస్తాన్కి ఈ శరణార్థులు అనేది ఒక పెద్ద సమస్య. వాళ్ళు శరణార్థులుగా వచ్చారు కాబట్టి శరణార్థుల్ని ఉంచుకోవడానికి మీకేంటి నొప్పి, భారతదేశం ఉంచుకుంటుంది కదా అన్న విధంగా ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి తాలిబన్లు మిగతా వాళ్ళందరూ కూడా వాదిస్తున్నారు. అయినా సరే పాకిస్తాన్ ఒప్పుకోవడం లేదు, శరణార్థులందరినీ కూడా పంపించే ఏర్పాట్లు చేస్తుంది. అలాగే మరొక కారణం ఏంటంటే ఇప్పుడు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ యొక్క సరిహద్దు 2600 నుంచి 2700 కిలోమీటర్లు ఉంది కదా. ఈ సరిహద్దు గుండా కూడా టీటీపీ ప్రవేశించి మా పాకిస్తాన్ ప్రజల్ని, పాకిస్తాన్ సైన్యాన్ని అనవసరంగా అన్యాయంగా మట్టు పెట్టేస్తుందంటూ ఆరోపణలు చేస్తుంది పాకిస్తాన్. ఇప్పటికే టీటీపీతో ఒక విధంగా పెద్ద యుద్ధమే జరుగుతుంది. అందుకే మొన్న అక్టోబర్ 9న వైమానిక దాడులు కూడా చేసింది పాకిస్తాన్ టీటీపీ మీద. ఈ టీటీపీ యొక్క ప్రధాన వ్యక్తిని కూడా చంపేశామని కూడా చెప్పింది చీఫ్ని. ఇలాంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో యుద్ధం వచ్చే అవకాశాలు ఉన్నాయంటే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఢిల్లీ వచ్చినటువంటి ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి ఆమీర్ ఖాన్ ముత్తకీ కూడా ఇక్కడ నుంచి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అంటే త్వరలోనే యుద్ధం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే మనం ఫండింగ్ ఇవ్వాలన్న విధంగా ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ అయితే చూస్తుంది. కానీ మనం ఫండింగ్ అయితే ఇచ్చే ప్రసక్తి లేదు. కాకపోతే ఆయుధాలు సహాయం చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు సరిహద్దు దేశాల నుంచి మనం కాపాడుకోవాల్సినటువంటిది ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్కి మనం సపోర్ట్ చేయడం వల్ల. ఎందుకంటే సరిహద్దు దేశాలతో మనం ఎప్పుడూ కూడా కయ్యాలకి కాలు దువ్వకూడదు. అయితే పాకిస్తాన్కి ఎప్పటికీ మనకి మిత్రదేశం అవ్వదు. అది కాలు దువ్వితే మాత్రం కాలు విరిచేస్తాం. ఆఫ్ఘనిస్తాన్ అందుకే దగ్గర తీసుకుంటున్నాం. ఆఫ్ఘనిస్తాన్ దగ్గర తీసుకుంటే పాకిస్తాన్ యొక్క మెడలు వంచొచ్చు ఇంకా బాగా. మనకి పాకిస్తాన్కి 3400 ఎంతో సరిహద్దు ఉంది కదా, అలాగే ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి కూడా 2600 కిలోమీటర్లు. ఈ రెండు కలిపితే ఇంచుమించు 6000 కిలోమీటర్లు. దబిడి దిబిడే ఒక విధంగా చూడాలంటే. మరొక వైపు ఏమొచ్చేసి ఎప్పుడు యుద్ధం జరుగుతుందా పాకిస్తాన్కి భారత్కి లేదా పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి, మనం వెంటనే తలదూర్చేసి సపరేట్గా విడిపోదామని మరొక వైపు బలూచిస్తాన్ చూస్తుంది. అక్కడ ఉన్నటువంటి మిలిటెంట్ సంస్థలన్నీ కూడా ఎదురు చూస్తున్నాయి. దీనికోసమైనా సరే యుద్ధం జరగాలని అవి ప్లాన్ చేస్తున్నాయి. ఆఫ్ఘనిస్తాన్ సపోర్ట్ చేస్తుంది, ఇరాన్ కూడా సపోర్ట్ చేస్తుంది ఈ బలూచిస్తాన్కి. ఇలాంటి పరిస్థితుల్లో యుద్ధం వచ్చే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి.